యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల బైబిల్ ధ్యానాలకు ఆహ్వానం. ఈ యొక్క క్లుప్త ధ్యానం మీ జీవితాల్లో ఎంతో ఆశీర్వాదంతో నింపుతున్నందున సంతోషంతో దీన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఈ దినం సీమోను పేతురు జీవితంలో చెప్పిన కొన్ని ప్రాముఖ్యమైన ప్రకటనలు, వాటిని డిక్లరేషన్స్ అని అంటారు. సీమోను పేతురు జీవితంలో కొన్ని ఉత్కృష్టమైన ప్రకటనలు ప్రభువుని గురించి ఆయన చేశారు. ప్రభుకే ఆ ప్రకటనలు చాలా చాలా ఆశ్చర్యం అనిపించాయి. మొదటి ప్రకటన ఈ ఉదయం చూస్తున్నాం. అది యోహాను శుభవార్త 6వ అధ్యాయము 68వ వచనంలో ఉన్నది. సీమోను పేతురు ఈ మాట అన్నారు. సీమోను పేతురు, ప్రభువా, ఎవని వద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవపు మాటలు కలవాడవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు బోధలు విన్నవారు వేల సంఖ్యలో ఆయన్ని వెంబడించటం ప్రారంభించారు. ధన్యతల బోధలు, స్వస్థతలు, పరలోక రాజ్య మర్మాలు. అయితే ఈ యొక్క 6వ అధ్యాయము 66వ వచనములో ప్రభు బోధలు కొంత కఠినంగా ఉన్నవని వారు వెన్నుదిరిగారు. 6:66. అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూను ఆయనను వెంబడింపలేదు అని మనం చూస్తున్నాం. చాలామంది వేల సంఖ్యలో వచ్చిన వారు ఏంటబ్బా వందల సంఖ్యలో ఉన్నారు అని ప్రభుకు ఆశ్చర్యమేం కాదు. కానీ శిష్యులను ప్రశ్నించాడు, ఏమయ్యా మీరు కూడా వెళ్ళిపోదురా అని అన్నాడు. అప్పుడు పేతురు అన్నారు, ప్రభువా మేమెక్కడికి పోవుదము? నీవే నిత్య జీవపు మాటలు కలిగిన వాడు. చాలా ఉత్కృష్టమైన, చాలా మరి గంభీరమైన మరి గొప్ప పరలోక ప్రణాళికలతో చెప్పబడిన మాటలు. ఈ మాటల్లో ఒక విషయం మరి కేంద్రీకరించబడింది. అదేమిటంటే నిత్య జీవపు మాటలు, నిత్య జీవపు మాటలు, the words of eternal life, నిత్య జీవపు మాటలు. ఈ లోకంలో అనేక మహానుభావులు మాటలు చెప్పారు, సైంటిస్టులు మాటలు చెప్పారు, చాలా చాలా గొప్ప పండితులు ఉద్బోధలు చెప్పారు. కానీ దైవ గ్రంథం ప్రకారం, మన అనుభవం ప్రకారం ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే ఆయన మాటలు నిత్య జీవపు మాటలు. ముచ్చటగా మూడు విషయాలు చూద్దాం. యోహాను శుభవార్తలో 3వ అధ్యాయములో 16వ వచనములో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును, విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవమును ఆయన అనుగ్రహించారు. అనగా యేసు ప్రభు బోధనలో ఏముంది? నిత్య జీవపు మాటలు, సదాకాలము జీవించే మాటలు, రక్షణలో సంసిద్ధమయ్యే మాటలు, ఆనంద ప్రవాహముతో వచ్చిన మాటలు, ఆ యొక్క భవిష్యత్తులో కానీ మరణం తర్వాత కానీ మనలను నడిపించే మాటలు. కనుక రక్షణ కొరకైన మాటలు నిత్య జీవపు మాటలు. యోహాను శుభవార్తలోనే 5వ అధ్యాయము 24వ వచనాన్ని మనం గమనిస్తే, నా మాటలు విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము కలవాడు, వాడు మరణమును దాటి జీవములోనికి దాటి ఉన్నాడు. దేవుని స్తోత్రం. కాబట్టి నిత్య జీవపు మాటలనగా మరణించినను, ఈ లోకంలో ఎప్పుడో ఒకసారి మనం మరణిస్తాం, కానీ జీవములోనికి దాటి ఉన్నారు. వాటిని నిత్య జీవపు మాటలు అని. అలాగే మూడవదిగా చివరిగా దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనంలో, సమాధుల్లో నిద్రించు అనేకులు మేలు కొనెదరు, సమాధుల్లో నిద్రించు అనేకులు మేలుకొనెదరు. కొందరు నిత్య జీవము పొందుటకును, కొందరు నిందపాలు కొరకు వారు లేపబడుదురు అనే మాట ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. అనగా యేసు ప్రభు నమ్ముకున్న వారు నిత్య జీవం పొందారు. యేసు ప్రభు నా అంగీకరించిన వారు మరణం నుంచి జయములోనికి లేపబడ్డారు. ప్రభువుని అంగీకరించి సమాధి చేయబడిన వారు మరి ప్రభు రాకడలో లేపబడతారు. వారు నిత్య జీవము పొందుట కొరకు, అనగా సదాకాలము ప్రభుతో ఉండుట కొరకు, పరలోక రాజ్యములో ఆయనతో సదాకాలం ఉండుట కొరకు, ఆయనలో ఆ యొక్క నిత్య జీవమును అనుభవించుట కొరకు ఈ గొప్ప కృప దేవుడు అటువంటి వారికి ఆయన అనుగ్రహించారు. కనుక పేతురు చెప్పిన ఈ యొక్క మరి అద్భుతమైన మాటను మన హృదయంలో ఉంచుకొని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్న మరి ప్రతి విధమైన ప్రణాళికలో ముందుకు కొనసాగుదాము గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల మా పరలోక తండ్రి, నీకు స్తోత్రాలు, స్తుతులు, వందనాలు నాయన. ఈ ఉదయకాలం నీ యొక్క శిష్యుడైన పేతురు చెప్పిన మాటలు మా మనసులో, మా హృదయంలో, మా ఆలోచనలో వాటిని వాడుకున్న విధానాన్ని బట్టి స్తోత్రాలు. బలపరచండి, స్థిరపరచండి. వినిన ప్రతి వారితో మాట్లాడండి. యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృపా, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించు వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.